హలో, నేను cs rao. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లికి డాన్ అని చెప్పి అంటూ ఉంటారు ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు కొంతమంది. ఆయన మీద ఇప్పుడు ఎంక్వైరీ చేసింది ఈ ప్రభుత్వం. దామోదర్ ఎస్పీ ఆధ్వర్యంలో పది మందితో కూడినటువంటి ఒక సిట్ని ఏర్పాటు చేసి విచారణ చేయడానికి ఆదేశించింది. ఏ విషయంలో విచారణ చేయాలని అని చెప్పి ఆదేశించింది, ఎందుకు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద విచారణకు ఆదేశించారు అని చెప్పి మనం ఒకసారి విశ్లేషణ చేసుకుంటే, సర్వేపల్లిలో గ్రావెల్ కానీ లేదా క్వార్జ్ కానీ ఏదైనా సరే అది కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ద్వారానే వెళ్ళింది అనేది అప్పట్లో వచ్చినటువంటి ఆరోపణలు. ఆరోపణలు చేసింది ఎవరు? మాజీ మంత్రి చంద్రమోహన్ రెడ్డి గారు. సో చంద్రమోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ఈ గ్రావెల్ మీద కానీ క్వార్జ్ మీద కానీ అప్పట్లో ధర్నాలు చేశారు, ఆందోళన కూడా చేశారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. కానీ అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలాంటి కేసులు ఫైల్ చేయలేదు, తీసుకోలేదు. విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే, అప్పట్లో ఎంపీగా ఉన్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి పేరు మీద ఇరిగేషన్ శాఖ గ్రావెల్కు అనుమతి ఇచ్చినట్టు ఒక మెమో ఇష్యూ చేశారు, ఆర్డర్స్ ఇచ్చినట్టు అనుమతి పత్రాలను ఇష్యూ చేశారు. ఆ విషయం మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి తెలిసింది. ఆయనే ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. అసలు తాను ఎప్పుడు ఇరిగేషన్ శాఖకు అప్లై చేశాను, ఇరిగేషన్ శాఖ గ్రావెల్ తవ్వుకునేటువంటి అనుమతి ఎప్పుడు ఇచ్చింది, దాదాపు థౌజండ్ క్యూబిక్ మీటర్స్ తవ్వుకునేదానికి అనుమతి ఇచ్చ ఇచ్చినట్టు ఆ పత్రాల్లో ఉంది. ఆ మాగుంట శ్రీనివాసరెడ్డి ఆయనే ఆశ్చర్యపోయారు, తాను ఎప్పుడు అప్లై చేశాను, అసలు దీనికి తనకి సంబంధం లేదు అనేటువంటి ఆశ్చర్యానికి గురయ్యారు. కాకపోతే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ఎంపీగా, అందుకని ఆయన ఈ ఇష్యూ మీద కంప్లైంట్ చేయలేదు. కానీ ఇప్పుడు ఆ రోజు చేసినటువంటి ఫోర్జరీ సంతకం ఏదైతే ఉందో అది ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టించారు, దేనికోసం పెట్టించారు అనే దాని మీద తేల్చాలని చెప్పి ఆయన కంప్లైంట్ చేశారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. దాంతో సిట్ని ఏర్పాటు చేశారు. మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి తెలియకుండానే ఆయన మీద ఆయన పేరు మీద కొన్ని వేల క్యూబిక్ మీటర్ల గ్రావెల్ తవ్వుకునే దానికి అనుమతిస్తూ ఇరిగేషన్ శాఖ పర్మిషన్ ఇచ్చింది. అదంతా చేసింది కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అనేది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఆరోపణ. దానికి సంబంధించినటువంటి న్యాయ పోరాటం కూడా సోమిరెడ్డి గారు చేశారు.
ఆ ఫైల్ కూడా తగలబెట్టినటువంటి న్యూస్ అప్పట్లో వచ్చింది. అది ఆ అనుమతులకు సంబంధించినటువంటి ఫైళ్ళు, కోర్టులో ఉండేటువంటి ఫైళ్ళు కూడా తగలబెట్టేశారు. ఆ తగలబెట్టినటువంటి వాళ్ళు కూడా ఎవరో కాదు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అనుచరులు అనేది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అప్పట్లో ప్రెస్ మీట్ పెట్టి చేసినటువంటి ఆరోపణలు. కానీ ఆ రోజు ఎంత గగ్గోలు పెట్టినా, ఎన్ని కంప్లైంట్లు చేసినా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది కాబట్టి ఎవరి కంప్లైంట్ని కూడా ఫైల్ చేయలేదు, ఎవరి కంప్లైంట్ని కూడా పరిశీలించలేదు పోలీసులు, లేదా దర్యాప్తు సంస్థలు కూడా పరిశీలించలేదు. ఆ రోజు విజిలెన్స్కి కంప్లైంట్ చేశారు, ఆ తర్వాత పోలీసులకి కంప్లైంట్ చేశారు. ఎవరికి చేసినా సరే కంప్లైంట్ని అసలు వాళ్ళు చూడని కూడా చూడలేదు, పరిశీలించని కూడా పరిశీలించలేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆ రోజున జరిగినటువంటి అంశాల మీద అనేక మంది కంప్లైంట్స్ చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. దాంట్లో భాగంగా సర్వేపల్లి ఇష్యూ కూడా వచ్చింది. సర్వేపల్లిలో గ్రావెల్ని పెద్ద ఎత్తున తవ్వుకున్నారు, కొన్ని కోట్ల రూపాయలు వెనకేసుకున్నారు అనేటువంటి ఆరోపణలు మొదటి నుంచి కూడా వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత కూడా పోలీసులను ఉద్దేశించి, అక్కడ ఉన్నటువంటి సిఐని, అక్కడ ఉన్నటువంటి డిఎస్పిని ఉద్దేశించి బట్టలు ఊడదీసి నిలబెడతాం రాబోయేటువంటి రోజులు అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి ఆయన కామెంట్ చేశారు. దానికి కారణం ఏంటంటే ఆయన దగ్గర ఉండేటువంటి ఒక పిఏ ఒక జాబ్ ఇప్పిస్తానని ఒక మహిళను మోసం చేశారు. ఆ మహిళ కంప్లైంట్ చేశారు. వాస్తవంగా ఆ మహిళకి జాబ్ ఇప్పిస్తానని చెప్పి ఆయన ట్రాప్ చేసి ఆమెని లైంగికంగా హింసించారు. ఆయన ఆమెతో పాటు కొన్ని రోజుల పాటు సహజీవనం చేసి ఆ తర్వాత ఆమెకి ఇష్టం లేకపోయినప్పటికీ బలవంతంగా లైంగికంగా వేధించారు అనేటువంటి ఆరోపణల్ని ఆవిడ ద్వారా ఎదుర్కొన్నారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అనుచరులు. దాంతో పోలీసులు కేసు ఫైల్ చేశారు, ఆయన్ని జైలుకు కూడా పంపించారు ఆయన అనుచరుల్ని. ఆ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అక్రమంగా కేసు పెట్టారు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఆ కేసు పెట్టినటువంటి పోలీసుల్ని అధికారంలోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ బట్టలు ఊడదీసి నడి రోడ్లో నిలబెడతారని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. బహుశా ఇలాంటి వార్నింగ్ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అందరూ ఇస్తున్నారు. విడదల రజనీ ఇస్తున్నారు, అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇస్తున్నారు, అంబటి రాంబాబు గారు ఇస్తున్నారు, అలాగే కొడాలి నాని ఇస్తున్నారు, పేర్ని నాని ఇస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు అధికార యంత్రాంగాన్ని బట్టలు ఊడదీసి కొడతాం, నడి రోడ్లో నిలబెడతాం, సప్త సముద్రాలు అవతల ఉన్నా కానీ తీసుకొచ్చి శిక్షిస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే అధికార యంత్రాంగం దీని మీద స్పందించింది ఇటీవల కాలంలో.
ప్రత్యేకించి ఐపీఎస్ల సంఘం స్పందించింది, ఐఏఎస్ల సంఘం సంఘం కూడా స్పందించింది. అప్పటి నుంచి కొంచెం స్లో అయింది ఇలాంటి ఆరోపణలు చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీం. అయితే ఇప్పుడు ఈ కేసు వచ్చింది కాకాని గోవర్ధన్ రెడ్డి గారిది, దాని మీద విచారణ విచారణకు ఆదేశించారు. ప్రత్యేకమైనటువంటి సిట్ని కూడా ఏర్పాటు చేసి విచారణ చేయమని చెప్పి ఆదేశించారు. దీంతో ఇప్పటి వరకు మనం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భూములకు సంబంధించినటువంటి కుంభకోణాన్ని మనం విన్నాం, చూసాం కూడా. అలాగే ఆ రోజున సీఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వైజాగ్లో కుంభకోణాలు, భూ కుంభకోణాన్ని మనం చూసాం. ఇప్పుడు తాజాగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి గ్రావెల్ ఇష్యూ తెర మీదకి వచ్చింది. మరి ఈ గ్రావెల్ అసలు ఆయన ఎంత తవ్వుకున్నాడు, ఎంత గ్యామ్లింగ్ చేశారు, ఎంత డబ్బులు సంపాదించారు అనేది ఈ సిట్ తేల్చబోతుంది. అయితే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, అప్పట్లో ఈయన తవ్వుతున్నటువంటి గ్రావెల్ని క్వార్చి క్వారీంగ్ని అడ్డుకునేదానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతోటి అక్కడికి వెళ్ళారు క్వారీ దగ్గరికి. ఆ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి బస్సుల్లో ట్రాన్స్జెండర్స్ని అక్కడ మోహరింపజేశారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ట్రాన్స్జెండర్స్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఉసిగొలిపారు, దాడి చేయించేటువంటి ప్రయత్నం చేశారు. ఆ న్యూస్ కూడా అప్పట్లో బయటకు వచ్చింది. సో ఇవన్నీ ఒక్కసారి అవలోకనం చేసుకొని వీటన్నిటినీ పరిశీలిస్తే కనుక ఆ రోజున క్వారీల్లో ఏం జరిగింది అనేది అక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా తెలుసు. దాని మీద ఇప్పుడు విచారణకు ఆదేశించారు కాబట్టి అఫీషియల్గా ఆన్ డాక్యుమెంట్ అసలు ఏం జరిగింది, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి పేరు మీద ఆయనకి తెలియకుండా ఆయన సంతకం చేసి ఏ విధంగా క్వారీ చేశారు, ఏ విధంగా గ్రావెల్ అమ్ముకున్నారు, ఇది బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఇది కనుక బయటకు వస్తే వస్తే ఫోర్జరీ సంతకానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ బయటకు వస్తే కనుక ఆ ఫోర్జరీ ఎవరు చేయించారు ఏంటి అనేది కనుక ఇన్వెస్టిగేషన్లో పూర్తి స్థాయిలో కనుక ఆన్ డాక్యుమెంట్ కనుక దొరికితే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు రాబోయేటువంటి రోజుల్లో ఊచలు లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జైలు బాట పట్టాల్సిందేనా, లేదంటే ఆ ఫోర్జరీ సంతకంతో ఆయనకి సంబంధం లేదని చెప్పి మీరు అనుకుంటున్నారా? మాగుంట శ్రీనివాసరెడ్డి చేసినటువంటి కంప్లైంట్ని బేస్ చేసుకుని ఈ విచారణ జరగబోతుంది. సో ఇది పూర్తయిన తర్వాత ఎలాంటి పరిస్థితులను కాకాని ఎదుర్కోబోతున్నారనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.